ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి పుట్టుమచ్చలు ఉంటాయి. కొన్ని రకాల పుట్టుమచ్చలు మన జీవితాన్నే మార్చేస్తాయి. పుట్టుమచ్చలు ఏ భాగంలో ఉంటే కుబేరులు అవుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. శరీరంపైన ఎక్కువగా పుట్టుమచ్చలు ఉండకూడదు. ఇలాంటి వారి జీవితంలో మనశ్శాంతి ఉండదు. 12 కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే మనకి అస్సలు మంచిది కాదు. అరచేతిపైన పుట్టుమచ్చ అంటే అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. ఇలాంటి వ్యక్తులు కావాల్సినంత డబ్బును సంపాదిస్తారు. ఇక నుదిటిపైన పుట్టుమచ్చ ఉంటే మీ జీవితంలో విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మీరు త్వరలోనే ఐశ్వర్యవంతులు అవుతారు. అదేవిధంగా ముఖం మీద పుట్టుమచ్చలు ఉంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఎవరికైతే ముఖం మీద పుట్టుమచ్చలు ఉంటాయో అలాంటి వ్యక్తులు సకల సౌకర్యాలను పొందుతారు. విలాసవంతంగా జీవిస్తారు. ఇక నడుము పైన పుట్టుమచ్చలు ఉంటే అదృష్టానికి సంకేతం. కాబట్టి ఎవరికైతే నడుముపై పుట్టుమచ్చ ఉంటుందో అలాంటివారు జీవితంలో ధనవంతులు అవుతాయి. ఇక గడ్డంపైన పుట్టుమచ్చ ఉంటే మీరు చాలా మొండిగా ఉంటారు. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే ఏదో శుభవార్తను వింటారు. అదే కుడి కన్ను అదిరితే మాత్రం దురదృష్టం అనే చెప్పవచ్చు. మగవారికి కుడి కన్ను అదిరితే చాలా మంచిది. ఎడమ కన్ను అదిరితే దురదృష్టమనే చెప్పవచ్చు. ఇక కుడిచేతిపైన పుట్టుమచ్చలు ఉంటే అలాంటి వారికి జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. జీవితంలో అన్ని సౌకర్యాలను పొందుతారు. అలాగే కుడి కనుబొమ్మపైన పుట్టుమచ్చ ఉంటే మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటారు. అదే ఎడమ కనుబొమ్మపైన పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితంలో గొడవలు జరుగుతాయి. పెదవిపైన పుట్టుమచ్చ ఉంటే చాలా తెలివైన వ్యక్తులు, హృదయమంతా ప్రేమతో నిండి ఉంటుంది. ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే జీవితంలో డబ్బు కష్టాలే ఉంటాయి. కానీ కుడి బుగ్గపైన పుట్టుమచ్చ ఉంటే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. నాలుక పైన పుట్టుమచ్చలు ఉంటే త్వరలోనే మీరు ధనవంతులవుతారు. అలాగే మెడపైన పుట్టుమచ్చలు ఉంటే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇక బొడ్డుపైన పుట్టుమచ్చ ఉంటే మీ కుటుంబానికి డబ్బు కలిసొస్తుంది. పొట్టపైన పుట్టుమచ్చ ఉంటే మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే వీపు మీద పుట్టుమచ్చ ఉంటే మీరు చెప్పుడు మాటలను నమ్ముతారు. భుజం పైన పుట్టుమచ్చ ఉంటే అలాంటి వ్యక్తులు చాలా పిరికివాళ్లు. అరికాల పైన పుట్టుమచ్చ ఉంటే మీకు జ్ఞాపకశక్తి బాగా ఉంటుంది. ఛాతీపైన పుట్టుమచ్చ ఉంటే లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కళ్లలోపల పుట్టుమచ్చ ఉంటే మీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. కుడి కన్ను పైన పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి ఆయుష్షు ఎక్కువగా ఉంటుంది. అదే ఎడమ కన్నుపై పుట్టుమచ్చ ఉంటే మీ ఆస్తిపాస్తులు పెరుగుతాయి. తోడపైన పుట్టుమచ్చ ఉంటే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారట. ముక్కు భాగంలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టం కలిసి వచ్చి సుఖాలను కలిగి ఉంటారు.
చేతివేళ్లపైన పుట్టుమచ్చలు ఉంటే వ్యాపారంలో బాగా లాభాలు వస్తాయి. కాళ్లపైన పుట్టుమచ్చలు ఉంటే మీ జీవితంలో సమస్యలు వెంటాడుతాయి. అలాగే తలలో పుట్టుమచ్చలు ఉంటే గర్వము ఎక్కువగా ఉంటుంది. ఏ శరీర భాగమైనా సరే స్త్రీలకు ఎడమవైపున పుట్టుమచ్చలు ఉంటే చాలా మంచిది. అలాగే మగవారికి కుడివైపున పుట్టుమచ్చలు ఉంటే బాగా కలిసొస్తుంది. మోకాలుపై పుట్టుమచ్చ ఉంటే ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.